హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే కావ్య మోడర్న్ లుక్లో ఆఫీస్కి రావడంతో రాజ్ చాలా జెలస్గా ఫీల్ అవుతాడు. ఎలా అయినా ఈ కళావతి కూడా అసూయ పడేటట్లు చేయాలి అనే ఉద్దేశంతో శ్వేతని ఆఫీస్కి రమ్మంటాడు. శ్వేతకి కావ్య తనని చూసి జెలస్గా ఫీల్ అవుతుందనే విషయం, రాజ్కి తనకి మధ్యలో ఏదో రిలేషన్ ఉందేమోనని కావ్య అనుకుంటున్న విషయం అర్థమవుతుంది. కావ్య గురించి రాజ్ని అడుగుతుంది శ్వేత. రాజ్ కావ్య గురించి జరిగిందంతా చెప్తాడు శ్వేతతో. తను మన ఇద్దరిని అవమా అనుమానిస్తుంది అని చెప్తాడు రాజ్. రాజ్, అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? తన మనసులో అలాంటి ఉద్దేశం క్రియేట్ అయినప్పుడు మనం ఎలాంటి తప్పు చేయటం లేదని, మనం కేవలం ఫ్రెండ్స్ అని నువ్వు ఎందుకు తనతో చెప్పట్లేదు అని అడుగుతుంది శ్వేత. చూడు శ్వేత, కొంతమంది మనసు అంతే, బుద్ధి అంతే, వాళ్ళు అక్కడి వరకే ఆలోచిస్తారు, విశాల హృదయంతో ఉండరు. అలాంటప్పుడు వాళ్ళ సంస్కారాన్ని కోల్పోతే నేను మాత్రం ఏం చెయ్యగలను అని అడుగుతాడు రాజ్. శ్వేత రాజ్తో, రాజ్ నువ్వు ఎన్నైనా చెప్పు, ఒక ఆడామకి ఖచ్చితంగా అలాంటి ఉద్దేశం వచ్చిందనేది సహజం. ఎందుకంటే తన భర్త వేరే అమ్మాయితో క్లోజ్గా ఉంటే ఎవరైనా అలానే అనుకుంటారు. ఈ విషయంపై మనమంతట మనమే క్లారిటీ ఇవ్వాలి అని అంటుంది శ్వేత. లేదు శ్వేత, నువ్వు ఎంత చెప్పినా నేను కన్విన్స్ అవ్వను, ఎందుకంటే అని ఆగిపోతాడు రాజ్. ఏమైంది రాజ్, ఎందుకో చెప్పు అని అడుగుతుంది శ్వేత. ఎందుకంటే నాకు నా భార్య అంటే మనసులో ప్రేమ లేదు. ఆ కళావతిని ఏదో ఫ్యామిలీ అంతా ఆ సిచ్యువేషన్లో ఆ టైంలో మా కుటుంబ పరువు పోతుందనే ఉద్దేశంతో మాత్రమే తన మెడలో నేను తాళి కట్టాను. అంతే తప్పితే తనపై నాకు మనసులో ఎలాంటి ప్రేమ లేదు. ప్రేమ లేనప్పుడు తనతో కలిసి బ్రతకడం కూడా నాకు అనవసరం అనిపిస్తుంది. అందుకే తనతో విడిపోవాలని నేను కోరుకుంటున్నాను. నేనంతట నేను విడాకులు ఇస్తే తను కారణాలు అడుగుతుంది. నా దగ్గర ఎలాంటి కారణాలు లేదు. అదే కాకుండా ఇప్పుడు ఇంట్లో వాళ్ళందరికీ కూడా కావ్య చాలా దగ్గరైపోయింది. అందుకే నేను ఇలా ఆలోచిస్తున్నాను, కావ్య అంతట కావ్యే నాకు విడాకులు ఇవ్వాలి, విడాకులు ఇచ్చేటట్లు నేను చెయ్యాలి. మా మమ్మీకి కూడా నేను అదే మాట ఇచ్చాను. కాబట్టి ఈ విషయంలో నువ్వు నాకు కాస్త కోఆపరేట్ చేయాలి అని అడుగుతాడు రాజ్. షటప్ రాజ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నో, ఇలాంటి విషయాలని నేను అస్సలు ఎంకరేజ్ చెయ్యను అని అంటుంది శ్వేత. చూడు శ్వేత, నువ్వు నా ఫ్రెండ్వి కదా, నీకు నేను ఇంతలా హెల్ప్ చేస్తున్నాను కదా, నువ్వు నా కోసం చిన్న హెల్ప్ చేయలేవా అని అడుగుతాడు రాజ్. రాజ్, నువ్వు నా జీవితం బాగుండాలని హెల్ప్ చేస్తున్నావు, కానీ నీ జీవితం నాశనం చేసుకోవడానికి నన్ను హెల్ప్ చేయమంటున్నావు. It's not fair అని అంటుంది శ్వేత. శ్వేత, నేను చెప్పేది విను అని ఇంకా రాజ్ అడుగుతూ ఉంటాడు. నో, ఇప్పుడే మన మధ్య ఏమీ లేదని నేను వెళ్ళి చెప్తాను అని ఇంకా కావ్య దగ్గరికి బయలుదేరుతూ ఉంటుంది శ్వేత.
రాజ్ కూడా శ్వేత వెనకాలే వస్తారు. కావ్య చాలా జెలస్గా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడే ఇంకా శ్వేత కావ్య దగ్గరికి వస్తుంది. కావ్య, నీతో ఒక విషయం చెప్పాలి అని అంటుంది. ఇంకా కావ్య అలా చూస్తూ ఉంటుంది. అప్పుడే రాజ్ వచ్చి, ఆ శ్వేత ఏంటిక్క ఇక్కడే ఉన్నావు, నీకు టైం అవుతుందన్నావు కదా, రా వెళ్దాం అని అంటాడు రాజ్. రాజ్, అది కాదు, నేను తనతో మాట్లాడాలి అని అంటుంది శ్వేత. చూడు, నువ్వు ఆఫీస్కి వస్తూనే ఉంటావుగా, అప్పుడెప్పుడైనా మాట్లాడచ్చులే, ఇప్పుడు తనతో ఏం మాట్లాడతావు, తనకి చాలా పనులున్నాయి. ఏంటి కళావతి, నేను చెప్పేది నిజమేగా అని అంటారు. అవునవును, చాలా పనులున్నాయి, అవన్నీ ఖచ్చితంగా ఒక్కొక్కటిగా చేస్తా అని అంటుంది కావ్య. ఇంకా శ్వేత పాపం అలా డల్గా చూస్తూ ఉంటుంది. రా శ్వేత రా అని చెప్పి ఇంకా శ్వేతని బయటికి తీసుకువెళ్ళిపోతాడు రాజ్. కావ్య మాత్రం పాపం అలా వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉంటుంది. శ్వేత రాజ్తో, రాజ్, నేను ఇలా చెప్తున్నానని ఏమీ అనుకోవద్దు, నీ ఆలోచన విధానంలోనే తప్పుంది. నువ్వు తనని ముందు ఒక భార్యగా చూస్తేనే తను నిన్ను ఎంత ప్రేమిస్తుందో నీకు అర్థమవుతుంది రాజ్. అలా కాకుండా నువ్వు తన్ని ఎందుకు ఇంకా దూరం పెట్టాలని చూస్తే తను నీకు ఎప్పుడూ దూరంగానే కనిపిస్తుంది అని అంటుంది శ్వేత. అబ్బాయి, ఇప్పుడు అదంతా ఎందుకు, చెప్తున్నాను కదా అని పక్కకి తిరిగి చూసేసరికి అక్కడ కావ్య చూస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే, ఆ శ్వేత తర్వాత మాట్లాడుకుందాం రా అని చెప్పి ఇంకా భుజంపై చెయ్యి వేసి కావాలని క్లోజ్గా ఉంటున్నట్టు ఇంకా తన్ని కారు దగ్గరుండి ఎక్కిస్తాడనమాట రాజ్. వెనక్కి తిరిగి ఇంకా కావ్య రియాక్షన్స్ని గమనిస్తూ ఉంటాడనమాట రాజ్. ఇంకా కావ్య మాత్రం పాపం చాలా జెలస్గా ఫీల్ అవుతూ అలా చూస్తూ ఉండిపోతుంది. శ్వేత కార్లో వెళ్ళిపోతుంది. రాజ్ తిరిగి ఆఫీస్కి వస్తాడు. ఏంటి, డిజైనర్ డ్యూటీ కాకుండా వాచ్మెన్ డ్యూటీ చేయాలనుకుంటున్నావా? మీరు కరెక్ట్గా ఉంటే నేనే డ్యూటీ చేస్తాను అని ఇంకా క్యాబిన్లోకి స్పీడ్గా వెళ్ళిపోతుంది కోపంతో కావ్య. రాజ్, అమ్మయ్య, ఈమంటే నాకు కావాలి, తను ఇంకా బొగబొగ మండిపోవాలి, మండి నాకు విడాకులు ఇవ్వాలి, నేను కోరుకునేది అదే కదా అని హ్యాపీగా ఇంకక్కడి నుండి వెళ్ళిపోతాడు రాజ్. ఇది ఇలా ఉండగా రాహుల్ ఆఫీస్కి వస్తాడు. ఆఫీస్ని బయట నుండి చూస్తూ, ఇప్పుడు లోపలికి వెళ్తే ఖచ్చితంగా డౌట్ వస్తుంది కాబట్టి ఎవరో ఒకరి ద్వారా తెలుసుకోవాలి అని ఇంకా తెలుసుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటారు. వాచ్మెన్ దగ్గరికి వెళ్తాడు. హే ఇటురా అని పిలుస్తారు. ఏం సార్ అని అడుగుతారు వాచ్మెన్. ఇక్కడ అంతా నార్మల్గానే ఉందిగా అని అంటారు. ఏం మాట్లాడుతున్నారు మీరు అని అడుగుతాడు వాచ్మెన్. ఏం లేదులే, ఇదిగో ఈ డబ్బులు తీసుకో, నేను చెప్పినప్పుడు నేను అడిగినప్పుడు నువ్వు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, అర్థమైందా అని అంటాడు రాహుల్. అర్థమైంది సార్, మీరు అడిగిన పని చేయాలి అంతే కదా అని అంటారు వాచ్మెన్.
అంతే, అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నువ్వు గమనించాలి. కావ్య మేడం ఆఫీస్కి రోజు వస్తున్నారు, పని చేయడానికేనా లేకపోతే ఏ ఉద్దేశంతో వస్తున్నారో నువ్వు తెలుసుకోవాలి అని అంటారు. సార్, నేను ఆఫీస్ బయటే నించుంటాను, నాకెలా తెలుస్తుంది అని అడుగుతాడు వాచ్మెన్. చూడు, ఆఫీస్ బయట నించుంటావు కాబట్టే నీకే తెలుస్తుంది. వచ్చే వాళ్ళెవరు, వెళ్ళే వాళ్ళెవరు, ఎవరు ఎవరితో ఎలా ఉంటున్నారు, ఈ విషయాలన్నీ నువ్వే కరెక్ట్గా తెలుసుకోగలవు. కాబట్టి నిన్నే అడుగుతున్నాను, ఈ విషయం వేరే వాళ్ళకి తెలియకూడదు, నీకెంత డబ్బైనా ఇస్తాను అని చెప్పి రాహుల్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అమ్మయ్యా, ఈ వాచ్మెన్ నమ్మకస్తుడే, ఖచ్చితంగా నేను చెప్పిన పని చేస్తాడు. రాజ్, ఒక్క చిన్న తప్పు నీది దొరికితే చాలు, ఈ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్లో నేను నేను వాటా తీసుకుంటానుగా అని హ్యాపీగా ఫీల్ అవుతాడు రాహుల్. రాహుల్కి ఫోన్ వస్తుంది. ఎవరి టైంలో అని చూసేసరికి రాక్షసి అని పడుతుంది. ఏంటి అంటే ఈ స్వప్న మళ్ళీ నాకు ఫోన్ చేస్తుందా అని ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో చెప్పు స్వప్న అని అంటాడు. ఎక్కడున్నావు అని అడుగుతుంది. ఏదో ఊరికే బయటికి వచ్చా అని అంటారు. అయినా బయట అంత చేసే పనులు నీకు ఏమున్నాయి, పనా పాట, ఉద్యోగానికి వెళ్తున్నావా, బయట ఏం చేస్తావు, ఇంటికి రా అని అంటుంది స్వప్న. దీని టార్చర్ రోజు రోజుకి ఎక్కువైపోయింది అని ఇంటికి బయలుదేరుతాడు రాహుల్. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఇంకా అపర్ణ కావ్య కోసం ఆర్డర్ ఇచ్చిన నగలైతే ఇంటికి వస్తాయి. ఆ నగలని చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అపర్ణాదేవి. ఇటువైపు ఇందిరాదేవి కూడా అపర్ణ ఏంటవి అని అడుగుతారు. అత్తయ్య ఒకసారి ఇవి చూడండి, కావ్య కోసం తానే డిజైన్ చేసుకున్న నగలు. ఇంకొక ట్విస్ట్ ఏంటంటే నేను తన కోసం చేస్తున్నానని చెప్పలేదు అని అంటారు అపర్ణ. అపర్ణ చాలా బాగున్నాయి అని అంటారు ఇందిరాదేవి. ధాన్యలక్ష్మి వచ్చి అత్తయ్య అటే కాదు ఇటు కూడా చూడండి, ఈ నగలు ఎలా ఉన్నాయి అని అడుగుతుంది. ఇవి కూడా బాగున్నాయి ధాన్యలక్ష్మి అని అంటారు ఇందిరాదేవి. ఇవాళ అనామికని ఈ నగలతోనే రెడీ చేస్తాను అని ఇంకా అనామిక రూమ్కి వెళ్ళిపోతుందనమాట ధాన్యలక్ష్మి. ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది ఇందిరాదేవి. పోనీలే ఇలా అయినా ఇవాళ హ్యాపీగా ఉంటే అదే చాలు అని చెప్పి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట ఇందిరాదేవి. కావ్య ఇంటికి వస్తుంది ఆఫీస్ నుంచి. కావ్య చాలా డల్గా ఉంటుంది. అపర్ణ కావ్య కావ్య అని పిలుస్తూ ఉంటారు. అయినా తనకి వినపడకుండా వేరే ధ్యాసలో అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. కావ్య అని పిలుస్తారు. వెంటనే వెనక్కి తిరుగుతుంది కావ్య. అత్తయ్య గారు అని అంటుంది. ఏంటి పిలుస్తుంటే పలకకుండా వెళ్ళిపోతున్నావు, ఏమైంది అని అడుగుతారు. ఏం లేదత్తయ్య, ఏం లేదు అని పాపం కవర్ చేస్తుంది కావ్య.
చూడు, ఈ నగలు ఎలా ఉన్నాయి, నువ్వే డిజైన్ చేసావు కదా అని అంటారు అపర్ణ. నేను డిజైన్ చేశాను కదా అత్తయ్య, అలాంటప్పుడు నేను చెప్పకూడదు, మీరే ఎలా ఉన్నాయో చెప్పాలి అని అంటుంది కావ్య. నగలు చాలా బాగున్నాయి, నేను ఈ నగలనే నీకు గిఫ్ట్గా ఇవ్వాలి అనుకుంటున్నాను, తీసుకో అని అంటారు అపర్ణ. ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. రాజు కూడా అప్పుడే ఆఫీస్ నుంచి ఇంటికి వస్తాడు. తీసుకోమ్మా, అత్తయ్య కోడలికి ఇస్తుంది, నగలని కాదనకూడదు, తీసుకోవాలి అని అంటారు ఇందిరాదేవి. కావ్య అపర్ణతో, అత్తయ్య మీరు అభిమానంగా నాకు ఈ నగలని ఇస్తున్నారు, కానీ నాకు ఈ నగలేమి వద్దత్తయ్య అని అంటుంది కావ్య. కావ్య అలా అనకూడదు, తీసుకోమని చెప్పాను కదా, పెద్దదాన్ని నేను చెప్తున్నాను అని అంటారు ఇందిరాదేవి. అమ్మమ్మగారు, ఈ నగలు, ఈ కాస్ట్లీ చీరలు, ఈ మేకప్ ఇది నేను కాదు. నేను నేనులా ఉంటేనే నాకు నచ్చుతాను, నేను నాకు నచ్చితేనే నాలా ఉండగలుగుతాను, అందరితో ఒకేలా ఉండగలుగుతాను. ఇప్పుడు నన్ను నేను చూసుకుంటున్నా ఏదో వేరే బాడీకి నా ఆత్మని వేసుకొని వెళ్ళినట్టు అనిపిస్తుంది. కాబట్టి ఇలాంటి కాస్ట్లీ నగలని నేను ఎప్పుడూ వేసుకోవాలనుకోలేదు, వేసుకోవాలి అని కూడా అనుకోవట్లేదు అత్తయ్య. మీరు నాపై అభిమానంతో ఇవి చేయించినందుకు thanks, ఇవి నేను అంగీకరించలేను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది కావ్య. ఇంకా రాజ్ అలా కావ్య వైపు చూస్తూ ఉంటాడు. అయినా ఏంటి మమ్మీ తను, నువ్వు నువ్వు నగలిస్తే తీసుకోదా, తనకి బాగా పొగరెక్కువైంది అని అంటాడు రాజ్. రాజ్ ఏమంటున్నావు నువ్వు? కావ్య ఈ నగలని తీసుకోలేదంటే అది తన ఆత్మాభిమానం అని అంటారు అపర్ణ. ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. ఒకప్పుడు ఈ ఇంట్లో ఉండడానికి కూడా తను అర్హత లేదు అని నేను అనుకున్నాను. ఒక స్టోర్ రూమ్లో ఉండేది, ఆ రూమ్నే తన గదిలా చేసుకొని చాలా సేవలు ఈ ఇంటికి చేసింది. ఇప్పుడు నగలిస్తున్నా తను ఎంతో నిరాడంబరంగా ఈ నగలని కూడా తీసుకోవటం లేదు. తను ఏంటి, తన వ్యక్తిత్వం ఏంటి, తన ఆత్మాభిమానం ఏంటో ఇక్కడే అర్థమవుతుంది. చూడు రాజ్, ఒక్క విషయం నువ్వు గుర్తుపెట్టుకో. ఖరీదైన బంగళాలు, ఖరీదైన చీరలు, నగలు, డబ్బులు ఇవన్నీ కష్టపడినా కష్టపడకపోయినా కొట్టేసినా ఏం చేసైనా వీటిని ఎలాగొకలా సంపాదించొచ్చు. కానీ పుట్టుకతో వచ్చే ఒక గుణాన్ని మాత్రం ఎవరూ సంపాదించలేరు. అదే ఆత్మాభిమానం. అది అందరికీ ఉండాలి అనుకునే రూల్ లేనే లేదు, కొంతమందిలోనే ఉంటుంది. కానీ ఆ ఆత్మాభిమానం ఎంత ఎక్కువగా ఉంటే వారు అంతలా ఎదుగుతారు. నేను ఆ ఆత్మాభిమానాన్ని కావ్యలో చూస్తున్నాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అపర్ణ. రాజ్ అయితే ఇంకా అలా చూస్తూ ఉండిపోతాడు. చూసావా రాజ్, మీ అమ్మ కావ్యని ఎంతలా అర్థం చేసుకుందో అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఇంకా ఇందిరాదేవి కూడా.
రాజ్ మనసులో మమ్మీకి కూడా ఈ కళావతిపై మంచి ఇంప్రెషన్ వస్తుంది. నేను ఎక్కువగా ఆలస్యం చేయకూడదు, వీలైనంత త్వరగా ఈ కళావతిని నేను ఎలా అయినా దూరం పెట్టాలి, తనంతట తానే నాకు విడాకులు ఇచ్చేలా నేను చెయ్యాలి అని మనసులో ఇంకా గట్టిగా ఫిక్స్ అవుతాడు రాజ్. ఇది ఇలా ఉండగా ఇంకా కళ్యాణ్ అండ్ అనామిక కోసమైతే ఇంకా మొత్తం డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా అలా అనామికని కళ్యాణ్ దగ్గరికి పంపిస్తారు. కళ్యాణ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అనామిక, మొన్న జరిగిన దానికి నేను సారీ చెప్తున్నాను, I'm very sorry. ఇంకెప్పుడు నిన్ను ఇబ్బంది పెట్టే మాటలు కానీ నిన్ను బాధ పెట్టే మాటలు కానీ నేను మాట్లాడను అని అంటాడు కళ్యాణ్. నాకు తెలుసు కళ్యాణ్, నువ్వు ఎప్పుడు నన్ను అర్థం చేసుకోవడంలో ముందుంటావు, అందుకే నువ్వంటే నాకు చాలా ఇష్టం అని అంటుంది అనామిక. ఇంకా కళ్యాణ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ కళ్యాణ్, నేను నీకోసం ఎన్నో చేస్తున్నాను, వంట నేర్చుకుంటున్నాను, అత్తయ్య గారు చెప్పింది చేస్తున్నాను, ఈ ఇంట్లో ఉన్న పనులు కూడా కావ్య అక్క వెళ్ళిపోయిన తర్వాత పంచుకుంటున్నాను. మరి నా కోసం నువ్వు ఏమీ చెయ్యవా? నాకు ఎలాంటి గిఫ్ట్ ఇవ్వవా అని అడుగుతుంది అనామిక. నీకోసం నేను డైమండ్ నెక్లెస్ తీసుకువచ్చాను కదా అని అంటాడు కళ్యాణ్. అది కాదు, నేను అడిగింది నువ్వు చేయాలి, సరేనా అని అంటుంది అనామిక. సరే చెప్పు, ఏమడుగుతావు అని అంటాడు. నువ్వు చేస్తాననడం కాదు, నాకు మాట ఇవ్వాలి, ఇస్తావా అని అడుగుతుంది. ఇంకా ఆలోచించకుండా మాటిస్తాడు కళ్యాణ్. సరే మాటిస్తున్నాను, చెప్పు నీకోసం ఏం చేయాలి అని అడుగుతాడు కళ్యాణ్. నువ్వు రేపటి నుండి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి వెళ్ళాలి, రోజు ఆఫీస్కి వెళ్ళాలి, అడ్మినిస్ట్రేషన్ వర్క్స్లో నువ్వు పాలు పంచుకోవాలి, సరేనా అని అంటుంది అనామిక. అనామిక, నేను చెప్పాను కదా నాకు అదంతా ఇష్టం ఉండదు అని అంటాడు కళ్యాణ్. ఎవరు నచ్చిన పని ఎవరు చేస్తున్నారు కళ్యాణ్? నాకు ఇలా ఇంట్లో ఉంటూ అన్ని పనులు వంట పనులు చేయడం అంటే ఇష్టమా? లేదు కదా, నేర్చుకుంటున్నాను కదా, నీ కోసం నేర్చుకుంటున్నాను కదా, అలాంటిది నా కోసం నువ్వు కొన్ని గంటలు వెళ్ళలేవా కళ్యాణ్ అని అడుగుతుంది అనామిక. సరే అనామిక, నీకోసం నీకోసం మాత్రమే నేను ఖచ్చితంగా ఆఫీస్కి వెళ్తాను, సరేనా అని అంటాడు Kalyan. Thank you Kalyan, thank you so much అని హ్యాపీగా ఫీల్ అవుతుంది అనామిక. నాకు తెలుసు నువ్వు మంచిగా మాట్లాడితే ఐస్ అయిపోతావని, నువ్వు ఒక్కసారి ఆఫీస్లో అడుగుపెట్టు, నేను మిగతాదంతా చూసుకుంటా అని మనసులో అనుకుంటుంది అనామిక. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా కళ్యాణ్ అయితే ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతాడు. ఏంటి ఇలానే వెళ్తావా అని అడుగుతుంది. ఏ ఏమైంది అని అడుగుతాడు కళ్యాణ్. చూడు రాజ్బాబు గారు చూడు ఎంత చక్కగా బ్లేజర్స్ వేసుకొని ఒక కంపెనీ ఎండీలా వెళ్తారు, నువ్వు ఇలానే వెళ్తావా? నోనో, నీకోసం కూడా నేను ఆల్రెడీ బ్లేజర్ ఆర్డర్ ఇచ్చాను అని ఇంకా మంచి బ్లేజర్ అయితే సెలెక్ట్ చేస్తుందనమాట అనామిక కళ్యాణ్ కోసం. ఇంకా కళ్యాణ్ అది వేసుకొని రెడీ అయి కిందకి వస్తాడు. కళ్యాణ్ని చూసిన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. రాజ్ కళ్యాణ్ దగ్గరికి వచ్చి, కళ్యాణ్ నిన్ను ఇలా చూడ్డం కొత్తగా ఉంది, బట్ నీకు చాలా బాగా సెట్ అయిందిరా అని అంటాడు రాజ్. Thanks అన్నయ్య అని అంటాడు కళ్యాణ్. కవిగారు నిజంగా చాలా బాగున్నారు అని ఇంకా అందరూ అందరూ అయితే అప్రిషియేట్ చేస్తూ ఉంటారనమాట లైక్ కళ్యాణ్ని. అనామిక, బావగారు అది మాత్రమే కాదు, ఇవాల్టి నుండి కళ్యాణ్ కూడా మీతో పాటే ఆఫీస్కి వస్తాడు అని అంటుంది అనామిక. ఒక్కసారిగా ఇంకా ఇంట్లో వాళ్ళు షాక్ అవుతారు. ధాన్యలక్ష్మి హ్యాపీగా ఫీల్ అవుతుంది. రే కళ్యాణ్, నిజంగా నువ్వు ఆఫీస్కి వెళ్తున్నావా అని అంటుంది. అవునమ్మా, నేను ఆఫీస్కి వెళ్తున్నాను అని అంటాడు. అయితే ఇది చాలా సంతోషించాల్సిన విషయం, నిజంగా చాలా హ్యాపీగా ఉంది అని ఇంకా అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. రుద్రాని మాత్రం అందరూ వరుస పెట్టి ఆఫీస్కి వెళ్తున్నారు, నా కొడుకు మాత్రం ఇంట్లోనే ఖాళీగా కూర్చుంటున్నాడు, ఏదో ఒక తప్పు చేయాలి ఎవరైనా అని మనసులో ఇంకా జెలస్గా ఫీల్ అవుతుంది. కావ్య మాత్రం ఇంకా కాస్త రిలీఫ్గా ఫీల్ అవుతుంది. ఇంకా ఆఫీస్కి రీచ్ అవుతారు కళ్యాణ్, రాజ్ అండ్ కావ్య. ఎవరి వర్క్ వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. కావాలని ఇంకా రాజ్ మాత్రం కావాలనే శ్వేతని రోజు పిలిపిస్తూ శ్వేతతో క్లోజ్గా ఉంటున్నట్టు నటిస్తూ ఉంటాడు. అదంతా చూస్తున్న కావ్య చాలా బాధపడుతూ ఇంకా కళ్యాణ్తో కూడా, చూడండి నేను ఎంతలా తన్ని ఇంప్రెస్ చేయాలనుకుంటున్నా వారు మాత్రం అస్సలు అస్సలు నా వైపు కూడా చూడటం లేదు, కావాలనే ఇదంతా చేస్తున్నారు అని పాపం కావ్య బాధపడుతూ ఉంటుంది కళ్యాణ్ దగ్గర. వదినా మీరేమీ బాధపడద్దు, అయినా అన్నయ్య ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడో నాకు నిజంగా అర్థం కావట్లేదు. పోనీ వెళ్ళి అన్నయ్యని గట్టిగా అడుగుదామంటే ఏం అడగను, ఎలా అడగను, అందుకే వెనక్కి తగ్గుతున్నాను అని అంటాడు కళ్యాణ్. వద్దు కవిగారు, మీరేమీ అడగద్దు అని పాపం వెళ్ళిపోతుంది కావ్య బాధపడుతూ. ఎందుకన్నయ్యా ఎందుకు ఇలా చేస్తున్నావు, పాపం వదినని ఎందుకు ఇంతలా బాధ పెడుతున్నావు అని పాపం ఇంకా ఫీల్ అవుతూ ఉంటాడు కళ్యాణ్. ఇది ఇలా ఉండగా ఇంకా డేస్ అయితే పాస్ అవుతూ ఉంటాయి. ఇంకా ఒకరోజు అందరూ కూర్చొని చాలా ప్రశాంతంగా ఉంటారు. ఎవరి వర్క్ వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. కరెక్ట్గా అప్పుడే దుగ్గిరాల ఇంటి ముందుకి ఒక కారు వచ్చి ఆగుతుంది. ఇంకా కార్ నుండి శ్వేత అయితే కిందకి దిగి అలా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఏంటి డైరెక్ట్గా ఇక్కడికే వచ్చేస్తుంది అని పాపం ఫీల్ అవుతూ ఉంటుంది కావ్య. ఇంకా రాజ్ కూడా, శ్వేత నువ్వేంటి ఇక్కడ అని అడుగుతారు. ఏ నేను రాకూడదా రాజ్ అని అంటుంది శ్వేత. అయ్యో నేను అలా అనలేదు, రా లోపలికి రా అని లోపలికి తీసుకువెళ్తారు. ఇంకా అందరూ శ్వేత వైపు విచిత్రంగా చూస్తూ ఉంటారు. నమస్కారం ఆంటీ, నమస్కారం మామగారు అని అందరితో వినయంగా మాట్లాడుతుంది. రామ్మ కూర్చో, నువ్వు అని అడుగుతారు. నేను రాజ్ ఫ్రెండ్ శ్వేతని అని అంటారు.
ఆ శ్వేత అని ఇంకా అపర్ణ అయితే గుర్తు చేసుకుంటుంది. ఆ రోజు టెంపుల్లో చూసిన విషయాన్ని గుర్తు చేసుకుంటుంది. తనెందుకు ఇక్కడికి వచ్చింది అని చాలా ఇంకా కోపంగా ఉంటుంది అపర్ణాదేవి. ఏంటమ్మా ఎందుకు ఇక్కడికి వచ్చావు అని అడుగుతారు ఇందిరాదేవి. ఇంకా వెంటనే మా అమ్మగారు అని ఇందిరాదేవి కాళ్ళపై పడుతుంది శ్వేత. ఏమైందమ్మా ఏమైంది అని అడుగుతారు. మా అమ్మగారు మీరే మీరే నాకు న్యాయం చేయాలి, మీరే నాకు దారి చూపించాలి, నాకు చావు తప్ప ఏ దారి కనిపించడం లేదు అని అంటుంది శ్వేత. ఏం మాట్లాడుతున్నావమ్మా అని అడుగుతారు. చెప్తాను, ఏం జరిగిందో చెప్తాను, ఇప్పుడు ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ అని అంటుంది శ్వేత. ఇంకా ఒక్కసారిగా రాజ్ అయితే షాక్ అయిపోతాడు. అందులో సంతోషపడాల్సిన విషయమే కదమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతారు సీతారామయ్య గారు. తాతయ్య గారు, నా కడుపులో ఉన్న బిడ్డకి కారణం ఎవరో కాదు ఈ రాజే అని అంటుంది శ్వేత. ఒక్కసారిగా రాజ్, కావ్య, కళ్యాణ్ అందరూ షాక్ అయిపోతారనమాట. ఇంకా అలా అందరూ నిలబడి స్టన్నే చూస్తూ ఉండిపోతారు. ఏ శ్వేత ఏం మాట్లాడుతున్నావు అని అంటాడు రాజ్. అవును రాజ్, నేను చెప్పేది నిజమే నిజమే, నువ్వు నువ్వే నా బిడ్డకి తండ్రివి అని అంటుంది శ్వేత. ఇంకా షాక్లో ఉండిపోతాడు రాజ్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.